అంగన్వాడీల న్యాయమైన డిమాండ్ల కొరకు గత 5 రోజుల నుండి కూడా నిరాహార దీక్షలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో మొదటి రోజు నిరాహార దీక్ష చేపట్టి రెండవ రోజు కూడా నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మూడవ రోజు మోకాళ్లతో ఆ యొక్క నిదర్శనను వ్యక్తం చేయడం జరిగింది. నాలుగవ రోజు anganwadi సిబ్బంది యొక్క కేంద్రాలను పంచాయతీ సిబ్బంది తాళాలు బద్దలు కొట్టిన నేపథ్యంలో పోలీస్ స్టేషన్కు అలాగే ఎంపీడీఓ, స్థానిక ఎంఆర్ఓకు ఫిర్యాదు పత్రాలు సమర్పించడం జరిగింది. 5వ రోజులో భాగంగా ఈరోజు ఆ యొక్క మూతికి నల్ల రిబ్బన్లు కట్టుకొని మౌన పోరాటం చేయడం జరుగుతుంది. ఈ యొక్క పూర్తిగా ఈ 5 రోజులకి కూడా సిఐటియు యొక్క అనేక సంఘాలు కూడా మద్దతు తెలపడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు కూడా ఈ పోరాటాలు ఆగవనేసి స్పష్టం చేస్తున్నారు. కాబట్టి మన మధ్యన యొక్క యూనియన్ లీడర్లు మన మధ్యన ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం.
రోజుల నుండి రాష్ట్రం మొత్తం మీద anganwadi యూనియన్స్ తరఫున మేము ధర్నా నిర్వహిస్తున్నాము. మనకి మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ కంటే 1000 రూపాయలన్నా పెంచి మీకు అదనంగా వేతనం ఇస్తానన్నారు. 4.5 సంవత్సరాల కాలంగా మేము ఎదురు చూస్తున్నాము. ఇంకా ఈ రోజు చేస్తారు, రేపు చేస్తారు, ఎల్లుండి చేస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించలేదు. మేము చేసేదంతా న్యాయమైన పోరాటమే తప్ప ఇంకా వేరేది కాదు. మా న్యాయమైన సమస్యల కోసం మేము చేసినప్పుడు కనీసం కూడా పట్టించుకోకుండా, మాతో సరైనటువంటి చర్చలు జరపకుండా నిన్నటి రోజున చర్చలు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా మా లీడర్స్ వెళ్ళారు, చర్చలు జరిగాయి. చర్చలు జరిగినప్పటికీ కూడా ఇతర డిమాండ్లు పరిష్కరిస్తామన్నారే కానీ మాకు వేతనం పెంచుతామన్న ఒక మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి రావట్లేదు. ఇది మాకు చాలా బాధాకరం. మేము గ్రామాల్లో ఉండి గర్భిణీలు మరియు బాలింతలకి 6 సంవత్సరాల లోపు పిల్లలకి మేము ఎన్నో సేవలు అందిస్తున్నాం. ఈ రోజు పౌష్టికాహారం అనేది నిలిచిపోయింది అంటే మేము లేకపోవడం వల్లే నిలిచిపోయింది. నామమాత్రంగా తాళాలు అయితే తీయగలుగుతున్నారు కానీ పౌష్టికాహారాన్ని నిర్వహించలేని స్థితిలో ఇతర సిబ్బంది ఉన్నారు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మా సమ్మెను విరమింపజేసి మాకు పైగా మా మీద ఆధారపడినటువంటి గర్భిణీ, బాలింతలు, పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరికి పౌష్టికాహారం లాగింగ్ కానీ లేదు లేకుండా గవర్నమెంట్ చేయాలని, మా డిమాండ్లు పరిష్కరించే వరకు మా సమ్మె కొనసాగుతుందని చెప్పి ఎన్ని రోజులైనా సరే, వానైనా వరదైనా సరే, ఆదివారం అయినా సరే మా సమ్మెను మేము కొనసాగించడానికి మా యూనియన్ ఏదైతే చెప్పిందో దాన్ని మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
డిమాండ్ల కోసం మేము పోరాడుతున్నామే తప్ప మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మేమేం మాట్లాడట్లేదండి. ఎందుకంటే ప్రజలు ఎంత కోల్పోతున్నారో వాళ్ళు కూడా గుర్తించారు. పిల్లల తల్లిదండ్రులు కాదు, ఆ గ్రామంలో ఉన్న పెద్దలు కూడా మమ్మల్ని మాకే సపోర్ట్గానే మాట్లాడుతున్నారు. ఎందుకంటే పిల్లలు ఈ రోజుని anganwadi సెంటర్లో లేకుండా రోడ్డు మీద ఉన్నారు. మేమైతే ఆయాల దగ్గర నుండి మేము అందరినీ వాళ్ళని ఎంతో శ్రద్ధగా సెంటర్లో పెట్టుకుని వాళ్ళకి అన్ని అంటే విద్య, తర్వాత భోజనాల దగ్గర నుండి అన్ని కూడా సక్రమంగా జరిపించే వాళ్ళం.
విద్యాబుద్ధులు చెప్పి.
ఈ రోజు మీరు అంగన్వాడీలు వచ్చేంత వరకు కూడా మేము ఎవరు వచ్చినా, ఏ ప్రభుత్వం వాళ్ళు ఎవరిని ఏర్పాటు చేసినా సరే మా పిల్లల్ని పంపించమనేసి మాకు మద్దతుగా తెలియజేసినందుకు మరొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత మా డిమాండ్లను తక్షణం పరిష్కరించాలని, ఆయన చెప్పేంత వరకు కూడా మేము సమ్మె విరమించబోమని మరొకసారి నేను తెలియజేస్తున్నాను.
సిఐటియు యూనియనే కాదు, యొక్క పిల్లల తల్లిదండ్రులు కూడా వీరికి మద్దతు తెలియజేస్తున్నారనేసి తెలియజేస్తున్నారు. ఇక 5వ రోజు నాడు కూడా ఇక ఉద్యమం పూర్తిగా కొనసాగిస్తున్నారనేసి మనకి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు కూడా ఈ సమ్మె బాట యొక్క కార్యక్రమం నిరాహార దీక్షలు
శంఖవరం మండలం, నా పేరు పద్మ. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా 5 రోజుల నుండి మా న్యాయమైన డిమాండ్ల కోసం మేము పోరాటం చేస్తున్నామండి. అయితే ఏం జరిగిందంటే, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, తెలంగాణ కంటే anganwadi వర్కర్లకి నేను 1000 రూపాయలైనా సరే అదనంగా వేతనం చెల్లిస్తానని చెప్పేసి చెప్పారు. ఎప్పటికి 4.5 సంవత్సరాలుగా మేము ఎదురు చూస్తున్నాము. ఈ రోజే చేస్తారు, రేపు పెంచుతారు, ఎల్లుండి పెంచుతారని. చాలా సంక్షేమ పథకాలు కూడా మాకు ఎవరికి వర్తించడం లేదు. 10,000 ఆదాయం దాటిన తర్వాత గ్రామీణ ప్రాంతాలలో మీకు ఆదాయం ఎక్కువైపోయిందని చెప్పేసి 18 సంవత్సరాలు దాటినట్టు 18,000 ఇవ్వాల్సింది కూడా ఎవరికి ఇవ్వట్లేదు. మాలో చాలా మంది anganwadi కార్యకర్తలకి అన్యాయమే జరిగింది సంక్షేమ పథకాల విషయంలో కూడా. అంటే మేము ధర్నాల రూపంలోని మామూలు మా నాయకులు వెళ్ళి మాట్లాడడం జరిగింది. అయినప్పటికీ కూడా మా న్యాయమైన సమస్యలను పరిష్కరించలేదు. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మేము గత 5 రోజులుగా ప్రాజెక్ట్ ఆఫీస్ ముందు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాల్లో మేము అడిగేది ఏంటంటే, ముఖ్యంగా మీరు మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో అదే అమలు చేయండి. ఇదేమి మాకు గొంతెమ్మ కోరిక కాదు, మేము ఎక్కువ కూడా మమ్మల్ని మేము అడగటం లేదు. కాబట్టి మేనిఫెస్టోలో మీరు చెప్పిన దాన్ని అమలు చేయండి. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు చేస్తున్నామంటున్నారు, కానీ అంగన్వాడీల విషయానికి వచ్చేటప్పటికి ఎందుకు ఇలా తాత్సారం చేస్తున్నారనేది మాకు తెలియట్లేదు. గర్భిణీలు మరియు బాలింతలు 6 సంవత్సరాల పిల్లలకి గ్రామీణ స్థాయిలో ఉండి ఎన్నో సేవలు అందించి ఇతర కార్యక్రమాల్లో కూడా మేము ఎన్నో సేవలు అందించాము. 1975 నుండి ఐసిడిఎస్ పుట్టినప్పటి నుంచి కూడా గ్రామాల్లో చాలా అభివృద్ధి జరుగుతూనే ఉంది. ఆల్రెడీ శిశు మరణాల రేటు జరిగిందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగానూ దేశవ్యాప్తంగానూ అంగన్వాడీల వల్ల చెప్తూనే గణాంకాలే చెప్తున్నాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా అంగన్వాడీల పట్ల నిర్లక్ష్య వైఖరి కుదరదని చెప్పేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ సమ్మెను ఎన్నాళ్ళైనా వానైనా వరదైనా మేము కొనసాగిస్తామని మా న్యాయ.